ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం లాసలేట్ మరియ మాత గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. మీరు విన్నారా లాసలేట్ మరియ మాత? చాలా అద్భుతంగా ఉంటుంది. లాసలేట్ మరియ మాత దర్శనమిచ్చిన తీరు మన హృదయాలను కూడా కదిలిస్తూ ఉందన్నమాట. లాసలేట్ ఏంటి? లాసలేట్ అంటే ఇది ఒక ఊరు, ఊరు పేరు లాసలేట్. ఫ్రాన్స్ దేశంలో ఆల్ప్స్ అనే ఒక పర్వత ప్రాంతములో ఆరు వేల అడుగుల ఎత్తున ఉంది ఈ లాసలేట్ అనేటువంటి గ్రామం. ఈ గ్రామం మూడు కొండల మధ్యలో ఉన్నట్లు చరిత్రకారులు చెబుతున్నారు. వేదాంతులు ఏమంటారంటే ఈ మూడు కొండలను పిత పుత్ర పవిత్రాత్మలతో పోల్చి చెబుతారు. తల్లి మరియ అక్కడ ఆ మూడు కొండల మధ్యన దర్శనమిచ్చారు. అంటే ఆ చరిత్రకారులు వేదాంతులు ఏమంటారంటే మరియ తల్లి ద్వారా త్రిత్వైక దేవుణ్ణి మనము చేరుకోగలము అని వేదాంతులు తెలియచేస్తారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దర్శనం ఏమిటి, ఎంతకిని ఎప్పుడు ఇచ్చారు దర్శనము అంటే పద్దెనిమిది వందల నలభై ఆరో సంవత్సరం సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున గొర్రెలు కాస్తున్నటువంటి ఇద్దరు పిల్లలకు మరియ తల్లి లాసలేట్ అనేటువంటి గ్రామంలో దర్శనమిచ్చారు. ఆ ఇద్దరు పేర్లు మ్యాక్సిమిన్ జిరాండ్ అనే పదకొండేళ్ల అబ్బాయి, మెలనీ కాల్వెట్ అనే పద్నాలుగేళ్ల అమ్మాయి. ఇద్దరు పిల్లలకు కూడా మరియ తల్లి దర్శనమిచ్చారు. వీరు అంతగా ఏమీ చదువుకోలేదు, పేదవారు. అయితే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆమె దర్శనమిచ్చిన తీరు ఈ విధంగా దర్శనమిచ్చారు. ఎట్లా అంటే, ఒకరోజు తన యజమాని ఆ గొర్రెలను కాస్తున్నప్పుడు పర్వతం మీద ఒక స్త్రీ, అందంగా ఉన్నటువంటి స్త్రీ, ఒక బండ మీద కూర్చొని బోరున ఏడుస్తుందంట. ఆ స్త్రీ తన రెండు చేతులను తన ముఖానికి కప్పుకొని, అంటే ఇలా ముఖాన్ని కప్పుకొని ఒక బండ మీద కూర్చొని తలదించుకొని ఏడుస్తుందంట మరియ తల్లి.
అప్పుడు ఆ ఫ్రాన్స్ ఫ్రెంచ్ భాషలోనే మాట్లాడిందంట. తర్వాత తన ఆ గ్రామ సొంత భాషలో కూడా మాట్లాడిందంట. ఇలా ఆ ఇద్దరు పిల్లలతో మాట్లాడాక కొండ ఎక్కుతూ ఎక్కుతూ ఉండగా ఆ మరియ తల్లి గుండెల మీద ఉన్నటువంటి స్లేవ మీద నుండి ఒక ప్రకాశవంతమైనటువంటి వెలుగు ఉదయించగా మరియ తల్లి అదృశ్యమైపోయిందంట. ఆమె గుండెల మీద సిలువ, సుత్తి, మేకులు, సంకెళ్ళు ఉన్నాయట. వీటికి అర్థం కూడా తెలియచేస్తాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈమె ఇచ్చినటువంటి దర్శనములో ఒక సందేశాన్ని చూద్దాం. మిగతా సందేశాలను రేపటి దినాన్ని చూద్దాం, సమయం తక్కువ ఉంది కాబట్టి. అయితే మెలని అనే ఈ అమ్మాయి పద్దెనిమిది వందల నలభై ఆరులో దర్శనమిస్తే పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో తాను చూసినటువంటి దర్శనమును తన డైరీలో ఇలా రాసుకుందంట. ఏమని? ఆ రోజు సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీన నేను నా మంచి స్నేహితుడైన మ్యాక్సిమిన్ ఇద్దరం కలిసి కొండకు వెళుతున్నాం. వెళుతూ ఉన్నప్పుడు ఎన్నో కబుర్లు చెప్పుకున్నాం, హాయిగా ఆటలాడుకుంటూ గొర్రెలు మేపుకుంటూ కొండ ఎక్కుతూ ఉంటే ఇంతలో అకస్మాత్తుగా మేము కాస్తున్న పశువులు కనిపించకుండా ఎక్కడికో మాయమైపోయాయట. ఆ పశువులను వెతుకుతూ వెతుకుతూ ఉంటే కొండపైకు అలా వెతుకుతూ వెళ్ళుచూ ఉండగా అక్కడ ఆ పశువులు కొండ మీద ప్రశాంతంగా మేస్తూ ఉన్నాయట. అప్పుడు అనుకున్నారట, హమ్మయ్య అని వాళ్ళిద్దరూ అనుకున్నారట. అప్పుడు సడన్గా కొండ పై భాగంలో సూర్యుణ్ణి మించిన ప్రకాశవంతమైన ఒక వెలుగు, ఆ వెలుగు మధ్యలో ఒక అందమైన స్త్రీ మాకు దర్శనమిచ్చింది. వెంటనే మాకు భయం వేసింది. అప్పుడు ఆ స్త్రీ ఇలా అందంట, ఇలా అంది మాతో, భయపడకండి, నా దగ్గరకు రండి, మీకు ఒక గొప్ప సువార్తను గొప్ప వార్తను ప్రకటించుటకు నేను ఇచ్చట ఉన్నాను అని అన్నారట. ఈ మాటలు విన్నాక నేను నా స్నేహితుడు వెంటనే వెళ్ళి ఆమెను కౌగులించుకున్నాను. అప్పుడు ఆ తల్లి ఇలా మాట్లాడుతూ కన్నీరు కారుస్తూ ఇలా చెప్పిందంట. ఏమని మాట్లాడింది? నా బిడ్డలు మారకపోతే ఇక వారిని శిక్షించడానికి సిద్ధంగా ఉన్న నా కుమారుని యొక్క హస్తాన్ని ఆపడము నా తరం కాదు.
నేను నా కుమారుడు మీరు చేస్తున్న పాపాల కోసం పరితపిస్తున్నట్లు మీకు ఏమాత్రం వేదన కానీ బాధ కానీ లేదు. మీరు పని చేసుకోవడానికి వారానికి ఆరు రోజులు ఉన్నవి కదా, ఏడవ రోజున దేవుణ్ణి ఆరాధించడానికి కేటాయించిన రోజు కూడా మీరు పాటించడం లేదు. ఇదే నాకు నా కుమారుడైన యేసు ప్రభువుకి తీవ్ర బాధ కలిగిస్తున్న తీవ్ర బాధ కలిగిస్తుందని ఆ తల్లి చెబుతూ బోరున ఏడుస్తుందంట. ఇది మొదటి సందేశం, లాసలేట్ మరియ మాత ఇచ్చినటువంటి సందేశం. ఏమిటి? ప్రజలు చేస్తున్న పాపాలు, ముఖ్యంగా ఆదివారం రోజున దేవాలయానికి రాకుండా, ఆ దేవుణ్ణి ఆరాధించకుండా మన ఇష్టానుసారం తిరుగుతూ మన యొక్క విలాసాలకు తావిస్తూ ఆ దేవుణ్ణి మర్చిపోతున్నారు. జాగ్రత్త, నా కుమారుణ్ణి ఆపడం ఇక ఎవరి తరం కాదు అని ఒక హెచ్చరికను తల్లి మరియ ఇచ్చింది. ఎందుకు తల్లి మరియకు ఎంత శ్రద్ధ? నా కొడుకు చూసుకుంటాడులే, తండ్రి చూసుకుంటాడులే అని విడిచిపెట్టచ్చు కదా. లేదు, తనకి దేవుడు క్రీస్తు ప్రభువే బాధ్యతనిచ్చారు. శిలువ మీద ఆయన మరణిస్తూ యోహాను గారికి తల్లిని అప్పచెప్పారు. తల్లిని యోహానుకి అప్పచెప్పారు కదా. అంటే ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు అని చెప్పడంలో ఈ భూప్రపంచం మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని తన కొడుకులుగా భావిస్తూ ఉంది, తన కూతుళ్ళుగా భావిస్తూ ఉంది. తన పిల్లలు చెడిపోతూ ఉంటే, ఆ దుఃఖ సాగరంలో ఉంటే, రేపొద్దున్న నరకంలోకి ప్రవేశిస్తే ఆ తల్లి హృదయము బాధపడదా? అందుకనే ఆ తల్లి బండ మీద కూర్చొని రెండు చేతులను తన ముఖాన్ని కప్పుకొని బోరును ఏడుస్తూ ఉంది ప్రజలు చేసినటువంటి పాపాలకు గాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునికి కేటాయించాల్సినటువంటి సమయం, దేవునికి ఇవ్వాల్సినటువంటి రోజు కనీసం ఆదివారం. దేవుణ్ణి ఆరాధించాలి. మనం ఎక్కడున్నా పూజలకు ఖచ్చితంగా హాజరవ్వాలి, రావాలి. దేవుణ్ణి ఆ రోజైనా మనము ఆరాధించకపోతే మన ఈ క్రైస్తవ జీవితం వ్యర్థం. అందుకని ఈ తల్లి మరియమాత యొక్క మొదటి సందేశాన్ని మనం విని తల్లి యొక్క కన్నీరును తుడుద్దాం. తల్లి కన్నీరు కారిస్తే ఏ కొడుకు కూడా ఏ కూతురు కూడా చూడలేదు ఏమో. మనం చూడగలమేమో, చూడగలము మనం? చూడలేం.
తల్లి కన్నీరు కారిస్తే ఆ బాగేడమ్మా నువ్వు బాగేడు అంటామా? ఆ బండ మీద కూర్చొని తల్లి ఏడుస్తూ రోదిస్తూ ఈ మాటలు చెబుతుందంటే మనందరినీ కూడా చూసి బాధపడుతుంది. ఆమె యొక్క కన్నీళ్లు మనం తుడిచి ఆమె చెప్పినట్లు మనం జీవించడానికి ప్రయత్నం చేసి దేవుణ్ణి ఆరాధించుదాం. ప్రభు మనల్ని దీవించి కాపాడునుగాక.
ఆమెన్.